బాలకాండము 45వ సర్గము. అని చెప్పిన విశ్వామిత్రుని వాక్యములను విన్న రామలక్ష్మణులు గొప్ప సంతోషమును పొందిన వారై మృదువచనములతో, మునీంద్ర, నీవు చెప్పు కథలను వినుచుండా ఆశ్చర్యము కలుగుచున్నదనిరి. ఆ రాత్రి రాముడు తమ్మునితో కూడా ముని చెప్పిన కథలనే మనసులో తలుచుచు మెచ్చుకొనుచు గడిపెను. తూర్పు దిక్కున సూర్యుడుదయింపగా లేచి ప్రాతర్విధులన్నీయు భక్తితో ముగించి మునింగని భక్తితో నమస్కరించి, మునిచంద్ర, నీవు చెప్పిన కథలు తలుచుకొనుచుండా రాత్రి ఒక నిమిషం వలె గడిచిపోయినది. నీవిచ్చట నుండుట తెలిసి ఇక్కడి మునీశ్వరులు ఒక యోడను పంపిరి. తొందరగా మనమీ జాహ్నవీ నదిని దాటుదుము అని పలుకగా విని ముని రాజకుమారులతోనూ మునులతోనూ గంగను దాటి ఆవలి తీరమున దిగెను. అచ్చట ఎత్తైన సౌధములతోనూ ఫలపుష్పభరితములగు తరువులతోనూ అందమై స్వర్గమును మించుచున్న విశాలాపురంబును చూచిరి. శ్రీరాముడు విశ్వామిత్రుని విశాలానగర వృత్తాంతమడుగుట. ఆ పట్టణమున ప్రవేశింపగనే రాజకుమారుల మునిని, ఓ మహాత్మా, ఈ పట్టణము నేలు రాజెవ్వరు, వాని వంశమేది అని ప్రశ్నింపగా ప్రేమతో ముని రామలక్ష్మణులను చూచి ఆ కథను వినుము రామాయని ఇట్లు చెప్పదొడిగెను. పూర్వము కృతయుగమున మహావీరులైన రాక్షసులను మహాశూరులను ధర్మాత్ములు నగు దేవతలను కలిసి మనము చావులేని వారమై వార్ధక్యము లేని వారమై యుండుటకేమి చేయవలెనోయని భావించి పాలసముద్రమును చిలికిన రసముదయించునని ఎంచిరి. వారు కవ్వముగా మందర పర్వతమును వాసుకియను సర్పమును కవ్వపు త్రాడుగా నేర్పరిచి పాలసముద్రమును మదించుచుండగా 1000 సంవత్సరములు గడిచెను. కవ్వపు త్రాడుగానున్న వాసుకి బాధ నోర్వజాలక ఉగ్రముగు విషమును గక్కెను. అది వృక్షములను పర్వతమును భస్మము చేయుచుండగా దేవతలమితమైన భక్తితో పార్వతీపతిని వేడగా శివుడు వారి ఎదుట సాక్షాత్కరించెను. అప్పుడే శంఖచక్రధారియగు విష్ణువు వచ్చి శివునిగాంచి, నీవు దేవతలలో పెద్దవాడవు. దేవతల తరచడు సముద్రము నుండి హాలాహలము పుట్టినది. నీవు దీనిని అగ్రపూజగా గైకొనుము అని చిరునవ్వుతో పలికెను. శివుడు హాలాహలమును మృంగుట. ఇట్లు చెప్పి హరి వెడలెను. దేవతల భయమును చూచి విష్ణువు మాటను అనుసరించి శివుడు ఉగ్రమైన యా విషమును కంఠస్థము చేసుకొనెను. ఇట్లు విషము మృంగి నీలకంఠుడేగగా దేవతలు రాక్షసులు మరింత పట్టుదలతో మదించుచుండగా కవ్వముగా నుంచిన పర్వతము పాలసముద్రములో మునిగిపోచొచ్చెను. అంతా దేవతలు పుండరీకాక్షుని స్మరించి, దేవా, మాకు నీవే దిక్కు, కాపాడుము. మునిగిన కొండను పైకి తీసుకుని రమ్ము. నిన్ను శరణు పొందిన వారలు బాధలు పడుట చూచుచూ నూరకుండుట తగునాయని ప్రార్థింపగా వారి యందు దయగలవాడై శ్రీహరి కూర్మమై తన వీపుపై కొండను మోసెను.
సురలు మరల మదింపసాగిరి. ఇట్లు 1000 సంవత్సరములు మదింపగా క్షీరసముద్రమున ధన్వంతరిలో నగువారు దయించుట. సముద్రం నుండి మొదట దండ కమండలములు ధరించి ధన్వంతరి దేవతలకు కనిపించెను. తరువాత మదింపబడుచున్న సముద్రము నుండి జనించిన రసము నుండి సొగసు కలిగిన అప్సరసలు 60 కోట్ల మంది ఉండిరి. వారి పరిచారికల సంఖ్య ఎంతయో చెప్పనలివి కాదు. వారిని దేవతలను రాక్షసులను గ్రహింపరైరి. ఎవరునూ గ్రహింపకుండుటచే వారు సామాన్యులైన వేశ్యలైరి. తరువాత వరుణుని కూతురు వారుణియనున్నది సుర అను పేరుతో జన్మింపగా దానిని రాక్షసులు పట్టుకొనకున్న దేవతలు గ్రహించిరి. సురను గ్రహింపకపోవుటచే దితిపుత్రులు అసురులైరి. సురను పుచ్చుకొనిన దేవతలు సురలైరి. తరువాత నుచ్చైశ్రవమును గుర్రము పుట్టెను. తరువాత కౌస్తుభమనుడు రత్నము జనించెను. తరువాత ఉత్తమమైన యమృతము లభించెను. అది వారి వంశమునే నాశమునర్చెను. అది ఎట్టులనగా ఆ అమృతమునకై రాక్షసులు వేల్పులతో దలపడి గొప్ప యుద్ధము చేయగా రెండు పక్షములలోనూ చాలామంది నశించిరి. ఎందరూ నశించిరో లెక్కపెట్టు నలవి కాకుండెను. అప్పుడు విష్ణువు దేవతల పక్షము వహించి ఆ అమృతము నపహరించెను. తాను మోహిని అయి దేవతలకు అమృతమునిచ్చెను. రాక్షసులను వధించెను. ఇంద్రుడు ఘోర యుద్ధమున రాక్షసులను వధించి దేవతలు ఋషులు సంతోషం పొందునట్లుగా తన రాజ్యంను తిరిగి పొంది పాలించెను. బాలకాండము 45వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.